నర్సంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ప్రెస్ మీట్. నర్సంపేట నియోజకవర్గ రైతులందరూ యాసంగి పంట కోసం గోదావరి జలాల రాక కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ నియోజకవర్గంలో 3-4 సంవత్సరాలుగా ఇరిగేషన్ సర్క్యూట్ ప్లాన్ ప్రకారం గోదావరి జలాలను తీసుకొచ్చి రెండు పంటలకు నీరందించాం. ప్రత్యేకమైన ఏజెన్సీని పెట్టుకొని సమగ్రమైన ప్రణాళిక ద్వారా సాగుకు గోదావరి నీళ్లను తీసుకొచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో లాగా రైతులకు సాగునీళ్లు వస్తాయా రావా అని రైతులు ఆందోళన చెందుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఒక్కసారైనా అధికారులతో సమీక్షించారా?
అధికారులు అదే వీడియోలో నీళ్లున్నాయి, సరిపోనున్నాయి, ఇస్తామంటున్నారు. విజిట్ చేసిన కాంగ్రెస్ అధికారులు అధికారులపై నెట్టి నీళ్ళు ఎగ్గొట్టేటువంటి విష ప్రచారాన్ని కొడిగడుతున్నారు. ఈ ప్రకటన చేసింది మీ అధికారే కదా, మీ ప్రభుత్వంలో పనిచేసే అధికారే కదా. ఇది ఏమున్నాయి ఒకసారి మీరు చూడండి. SRSP stage 1 DBM 38-40 కాలువల ద్వారా నీటి సరఫరా వరంగల్ మరియు మహబూబాబాద్ జిల్లాల పరిధిలో ఉన్న ఆయకట్టుకు యాసంగి 23-24 సంబంధించి ఈ నెల 1వ తేదీన నీటిని విడుదల చేయడం జరిగినది. ఇట్టి నీటిని ఆరుతడి పంటల కోసం మాత్రమే వారబందీ పద్ధతిలో వాడుకోవాలి తప్ప ఇది కూడా మార్చి చివరి వారం వరకే ఇవ్వడం జరుగుతుంది. తదుపరి పరిణామాలకు మేము బాధ్యులం కాదు. ఎవడు బాధ్యులు మరి? కాబట్టి దీన్ని లోయర్ మానేర్ డ్యామ్ మరియు ఇతర రిజర్వాయర్లో తగినంత నీటి లభ్యత లేదు కాబట్టి మేము నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం. కాలువల చివరి భూములకు నీరిచ్చే అవకాశం లేనందువలన కాలువ చివరి భూముల రైతులు ఎవరైనా బావులు, బోర్లు సదుపాయం ఉన్నవారు ఈ నీటిపై ఆధారపడకుండా ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచిస్తూ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సాల్మన్ రాజ్, నర్సంపేట్. ఇదా ప్రభుత్వం అంటే ఎవరి చేతులు వాళ్ళని నెత్తిమీద పెట్టుడే కదా. బోర్లు బావులు ఉన్నోళ్ళు ఈ నీళ్లపైన ఆధారపడద్దంటే దాని అర్థం ఏంటి? ఎస్ఆర్ఎస్పి 55,000 ఎకరాల స్టెబిలైజ్డ్ ఆయకట్టులో బోర్లు ఉండయా, బావులు ఉండయా? బోర్లు ఉండయా, బావులు ఉండయా? దాని అర్థం ఏంటి అసలు? పంటలు వేసుకోమని చెప్తున్నారా, వేసుకోవద్దని చెప్తున్నారా? మేము మీ ద్వారా మళ్ళీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఇరిగేషన్, వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ కూడా బాధ్యత వహించాలి. తైబంది నిర్ణయించినప్పుడు ఆర్డీఓ గారు కూడా ఉన్నారు, మీటింగ్లో సంతకం పెట్టిళ్ళు. తక్షణమే సాగునీటి వసతి మీద నియోజకవర్గ సంబంధించినటువంటి ఏ చెరువులు నింపుతారు, ఎన్ని చెక్ డ్యాముల నిండా నీళ్ళని నిల్వ పెడతారు. మేము ఉన్నప్పుడు చెక్ డ్యాముల నిండా కూడా పెట్టినామండి. పాకాలకు నిజంగానే నీళ్ళు ఎన్ని ఇస్తారు, రంగాచెరువు ప్రాజెక్టుకు నీళ్ళు ఎన్ని ఇస్తారు, మాదన్నపేట ఎప్పుడు అలుగుపడుతుంది. ఒక స్పష్టత వచ్చేటువంటి ఒక సమీక్ష నిర్వహించాలి. రైతులకు భరోసా ఇవ్వండి దయచేసి. అనుమానాస్పదంగా మాట్లాడొద్దు. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే రైతుల గందరగోళం పెరుగుతున్నది, అది మంచిది కాదు. గ్రామాల్లో ఒక గ్రామానికి అడ్డ మొత్తాలు కట్ట ఇంకో గ్రామస్తులు వచ్చి తీసే పరిస్థితి అనేది పాకాల పుట్టిన కానీ ఎన్నడూ ఇంత ఈ స్థితి ఎప్పుడు రాలేదు పాకాల రైతులకు. అది గౌరవం కూడా కాదు. దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, కొత్త ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు దానికి సంపూర్ణమైన బాధ్యత వహించాలని చెప్పి మేము కోరుతున్నాం. రైతులందరూ ఎండాకాలం యాసంగి పంట కోసం, గోదావరి జలాల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
నన్ను వెనక అబ్బా
ఇవాళ మన నియోజకవర్గంలో గత 3-4 సంవత్సరాలుగా
ఇంద్రా రెడ్డి.
ఇరిగేషన్ సర్క్యూట్ ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్లో రూపొందించబడినటువంటి ప్రతి గీత వెంబడి గోదావరి జలాలను తీసుకొచ్చి రైతుల పాదాలు కడిగి 2 పంటలు పండించినాం. ఏ ఒక్కనాడు కూడా రైతులు నీళ్ల కోసం ఆరాధీసినటువంటి సందర్భం లేదు. సమృద్ధిగా నీళ్ళు ఇచ్చినాం. నియోజకవర్గాన్ని మొత్తంగా కూడా ప్రత్యేకమైనటువంటి ఏజెన్సీని పెట్టుకొని ఏ నీళ్లు ఎటు ప్రయాణం చేయాలి, ఎటువైపు నుంచి అందుబాటులో ఉన్నటువంటి సోర్సును బేస్ చేసుకొని సాగునీళ్ళని తీసుకురావాలి, శాశ్వత ప్రాతిపదికన గోదావరి నీళ్లను ఎట్లా సాధించాలనేటువంటి దానిపైన ఒక సమగ్రమైనటువంటి ఒక ప్రణాళిక, అదే నర్సంపేట ఇరిగేషన్ సర్క్యూట్. ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మార్పు అంటే గతంలో నీళ్ళు వచ్చినాయి సమృద్ధిగా, ఇప్పుడు వస్తాయా లేదనేటువంటి ఆందోళన రైతులు అవపడుతున్నది. అదే మార్పు అని చెప్పి మీ ద్వారా అడగదలుచుకున్నారు. అసలు ఈ చర్చ రైతుల దగ్గర ఎందుకున్నది? ఈ చర్చకు తెరలేపింది ఎవరు? నియోజకవర్గ సాగునీటి రంగం పైన అధికారికంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక్కసారైనా అధికారులతో సమీక్ష నిర్వహించారు? ఈ నియోజకవర్గానికి గతంలో, ఎందుకంటే అన్ని కూడా రికార్డ్స్ ఉంటాయి, ఎన్ని నీళ్లు గతంలో వాడుకున్నాం అనేటువంటిది సాగునీటి ఇంజనీర్ల దగ్గర రికార్డ్స్ ఉంటాయి, అధికారిక లెక్కలు ఉంటాయి. DBM 38, 40, 48ల ద్వారా ఎన్నడో 40-50 సంవత్సరాల కింద తవ్వినటువంటి కాలువలు పూడకపోతే కాకతీయ మెయిన్ కెనాల్కి క్రాస్ రెగ్యులేటర్లు కట్టి నీళ్లు తెచ్చినాం.